శ్రీదేవి నవరాత్రులలో భాగంగా మా ఇంట్లో ఉన్న అమ్మవారికి మొదటి రోజున శ్రీ బాలా త్రిపుర సుందరీదేవిగా అలంకరణ చేసుకుంటున్నాం. ఈరోజు అమ్మవారికి మంచిగా శుద్ధోదక స్నానం చేయించి అమ్మవారిని బాగా అందంగా అలంకరించుకున్నాము. ఈ అలంకరణలో భాగంగా అమ్మవారి కోసం పసుపు, గంధం, కుంకుమ, అదేవిధంగా అమ్మవారికి కట్టే చీర, అమ్మవారికి స్నానానంతరం తుడిచే వస్త్రం అంతా రెడీ చేసుకుని పెట్టుకున్నాము. అమ్మవారిని ముందుగా శుద్ధోదక జలంతో అమ్మవారికి స్నానం చేయించాం. తరువాత అమ్మవారికి పసుపులో కొంచెం నీరు కలిపి ఈ విధంగా అమ్మవారికి పసుపుతో అయితే అలంకరణ అయితే చేశాను. ఇలా అమ్మవారిని ఇట్లా పసుపుతో మొత్తం అమ్మవారి దేహం అంతా ఇట్లా పసుపు పూయటం అనేది నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. అమ్మవారిని ఎప్పుడు నేను పూజ చేసుకున్నా కానీ ఈ విధంగానే పూజ చేసుకుంటాను. అమ్మవారికి అష్టోత్తర శతనామావళి చదువుతూ ఈ విధంగా అమ్మవారికి పసుపునైతే సమర్పించుకున్నాను. తదనంతరం మరలా శుద్ధోదక జలంతో స్నానం చేయించాను. ఇలా అమ్మవారికి అలంకరించిన ఈ పసుపుని కొంత పసుపు ముద్దనైతే తీసుకొని నేను ఒక చిన్న బాక్స్లో దాచుకుంటాను. దీన్ని ప్రతినిత్యం ధరిస్తూ ఉంటాను. అదేవిధంగా మా ఇంటికి వచ్చిన పుణ్య స్త్రీమూర్తులకు కూడా ఈ పసుపునైతే ఇస్తూ ఉంటాను. తదనంతరం అమ్మవారికి గంధం నీటితో అభిషేకం అయితే చేశాను. ఈ అభిషేకం చేసేటప్పుడు నేను మొత్తం అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ అమ్మవారికి ఈ అభిషేకం అయితే చేస్తూ ఉంటాను. ఈరోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరీదేవి కాబట్టి అలంకారం బాలా త్రిపుర సుందరీదేవి యొక్క అష్టోత్తర శతనామావళి చదువుకుంటాను. తదనంతరం అమ్మవారికి కుంకుమతో ఈ విధంగా అభిషేకం చేశాను. తర్వాత శుద్ధోదక జలంతో మరలా అమ్మవారికి అభిషేకం అయితే చేయడం జరిగింది. ప్రతిరోజు కూడాను ఈ 9 రోజులు అమ్మవారికి ఈ విధంగానే అభిషేకం అయితే చేసుకుంటాము. ఇలా అభిషేకం చేసినటువంటి ఈ నీరునంతా కూడా చెట్లలో మనం మనకున్న పూల మొక్కల్లో అయితే వేస్తాము. తర్వాత అమ్మవారిని ఈ విధంగా అలంకరించాను. ఈరోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరిదేవి అలంకరణ. అమ్మవారు చేతిలో అక్షరమాల, అదేవిధంగా ఒక చేతిలో పుస్తకం పట్టుకొని ఉంటారు కదా. నేను నా దగ్గర అక్షరమాల లేదు, ఈ విధంగా ముత్యాల దండని మాలగా పెట్టాను. అదేవిధంగా ఓమన్ స్వస్తిక్ అని రాసి చేతిలో ఇలా పుస్తకంలాగా పెట్టుకున్నాను. అమ్మవారికి ఈ విధంగా కిరీట ధారణ చేసుకున్నాము. మా అమ్మ ఇంట్లో ఉన్న ఈ బుజ్జి అమ్మవారి కోసమని కాసుల పేరు చేయించారు.
అమ్మవారి కోసమే ప్రత్యేకంగా చిన్నది కాసుల పేరు చేయించుకుంది. ఇంత చిన్న బుజ్జి విగ్రహం కూడా ఎంతో నిండుగా అలంకరణ చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం ఇది ఓపికతో కూడుకున్న వ్యవహారం. అమ్మ ఎంత అందంగా ఉంటుందో. అమ్మవారి కళ్ళు చూడండి, ఎటు తిప్పినా కానీ సరే మనం కెమెరా అటువైపుగా మన వైపే చూస్తున్నట్టుగా అనిపిస్తుంది. అమ్మవారు చాలా అందంగా ఉంటారు. ఈరోజు అమ్మవారికి మా అమ్మ చక్కెర పొంగలి నైవేద్యం చేసింది. అమ్మవారికి చక్కెర పొంగలి నైవేద్యాన్ని నైవేద్యంగా సమర్పించి ధూపదీప నైవేద్యాలు ఇచ్చి తదనంతరం శుద్ధ ఆచమనీయం సమర్పించాం. ఈ విధంగా మొదటి రోజు బాలా త్రిపుర సుందరి దేవి పూజని చాలా శాస్త్రయుక్తంగా పూజ చేసుకున్నాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching my video.